రాష్ట్రంలో చాలా చోట్ల సాక్షి కార్యాలయాల మీద దాడి జరిగినట్టుగా వారి పత్రికలోనూ ఇతర పత్రికల్లోనూ కూడా వార్తలు వస్తున్నాయి. ఆ ఇచ్చే తీరులో తేడా ఉన్న నిరసన అని వీళ్ళు చెప్తే, దాడి అని వాళ్ళు చెప్తే, ఏదైనా దాడులు జరుగుతున్నాయి, చాలా ఉద్రిక్తంగా ఉంది. ఒకటి, ఆ నిందితులను అరెస్ట్ చేసి కోర్టు ముందు పెట్టి రిమాండ్కి పంపించాక రెండో వాళ్ళ కోసం గాలింపు ఇదంతా జరుగుతుంది. అది స్వయంగా కోర్టుకు సమర్పించారు కాబట్టి అసలు ఇలాంటి సందర్భాల్లో చట్టపరమైన చర్యలు తీసుకోవాలి కానీ ఆ మీడియా కార్యాలయాల మీద దాడులు చేయటము ఇట్లాంటివి మంచిది కాదు. ఇప్పుడు ఏలూరులో అది హానికరం కూడా, అవి ఎవరి మీద అయినా సరే. ఏలూరులో అయితే కనుక అసలు నిప్పు పెట్టారు, పెట్రోల్ పంపులు వాడారు, అది మరీ తీవ్రమైన విషయం. ఒక పత్రికా కార్యాలయాన్ని తగలబెట్టడం అన్నది మామూలుగా అనుమతించరానటువంటిది. కాబట్టి పోలీసులు, ప్రభుత్వం కూడా ఈ విషయంలో గట్టి చర్యలు తీసుకోవాలి. వాళ్ళు చేసిన రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అసభ్యమైన వ్యాఖ్యలు, వాటికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నారు. ఆయన పరారీలో ఉన్నాడు కాబట్టి ఆయన తప్పకుండా పోలీసులు పట్టుకొని కోర్టు ముందు హాజరుపరచవచ్చు. కానీ ఈ విధ్వంసాలను లేదా దాడులను ఆపాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఒకసారి ఒకరి మీద ఇటువంటివి అనుమతిస్తే తర్వాత మళ్ళీ ఇతరుల మీద కూడా దాదాపు ఇదే జరుగుతుంది కదా. రెండు మూడు సార్లుగా రాష్ట్రంలో ఈ ఒకరి మీద ఒకరు ప్రతీకారం అన్నది కొనసాగుతుంది కదా. కాబట్టి వెను వెంటనే ఇలాంటివి జరగకుండా ఆపాలి. రెండవది, ఇక నిరసనలు ఉద్రిక్తతల పేరుతో అచ్చంగా దీని చుట్టే తిరుగుతూ ఉంటే కూడా అదేమి రాష్ట్రానికి ప్రజలకు కూడా మంచిది కాదు. మూడోది, వ్యక్తిగతంగా నేను చెప్పాల్సిన ఒక విషయం ఏమంటే, ఈరోజు ఎవరో నాకు విజయవాడ నుంచి ఫోన్ చేశారు ఒక మిత్రులు. నేను ఈ అరెస్ట్ను ఖండించినట్టుగా అక్కడ సాక్షి పత్రికలో వచ్చిందని. అయితే ఆ తర్వాత వాళ్ళు చెప్పాక నేను చూశాను, ఖండించటము అనేది కానీ అట్లా లేదు దాంట్లో. వాళ్ళు పాలక పార్టీలు తమను విమర్శించే వాళ్ళని సహించలేనటువంటి ఒక పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది మంచిది కాదు. ఆయన అరెస్ట్ చేసిన తీరు తీరును తప్పు పట్టారు అనే అంశం అందులో పాలక పార్టీలు విమర్శలను స్వీకరించాలి కానీ ఇలా దాడులు పాల్పడకూడదు. ఇలా నాలుగైదు వాక్యాలు ఉన్నాయి. బహుశా నేను ఇచ్చినటువంటి నా వీడియోలు వీటిలో నుంచి అది తీసుకొని ఉంటారు. వాళ్ళు ఇచ్చిన వార్తను ఇప్పటికిప్పుడు ఖండించాల్సినంత పరిస్థితి ఏమీ లేదు. కానీ అందులో కూడా నేను ఖండించినట్టుగా లేదు. నేను కొమ్మినేని అరెస్ట్ అనివార్య చర్య అనే ఒక వీడియో చేశాను. చేస్తే కొంతమంది అనివార్యం అంటే తప్పనిసరి అని, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన అరెస్ట్ చేయటము, ఈ జరిగిన పొరపాటు, దాన్ని క్షమాపణలు చెప్పకపోవటము, చక్కదిద్దుకునే చర్యలు తీసుకోకపోవటం కారణంగా ఇది జరుగుతుంది. పైగా రాష్ట్రంలో ఇప్పుడు పోటాపోటీగా ఉన్న ఒక విద్వేష రాజకీయాలు వాళ్ళు అలాగే చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ అది కొనసాగుతూ ఉంది. రెండోది, నేరుగా పొరపాటు అలా జరిగి ఉండకూడదని అనటం లేదు. ఆ కృష్ణంరాజు ఏమన్నా అసలు అనడం లేదు. కాబట్టి అరెస్ట్ అనేది ఏదో జరిగి ఉండకూడదు, జరుగు జరగాలి, అదే అది ఇక్కడ సమస్య కాదు. చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఏమి తీసుకుంటారు. నేను నిన్న మొన్న కూడా చెప్పాను, కోర్టు ముందు హాజరుపరుస్తారు, తర్వాత కోర్టు చెప్పింది జరుగుతుంది అని. ఇప్పుడు కోర్టు రిమాండ్కి పంపింది, తర్వాత వాళ్ళు న్యాయ పోరాటం ఇతర చోట్ల కూడా చేయొచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ యాక్ట్ నిలబడదన్నారు, మేజిస్ట్రేట్ కోర్టులో నిలబడలేదు. తర్వాత పై కోర్టులో వాళ్ళు మేజిస్ట్రేట్ ఇచ్చిన ఉత్తర్వులను వాళ్ళు సవాల్ చేయొచ్చు. అదంతా ఏం జరుగుతుందో మనం చూడాలి. నాకు సంబంధించినంత వరకు రాజధాని ప్రాంతాన్ని ముఖ్యంగా మహిళలను గాయపరిచే విధంగా, అవమానపరిచే విధంగా అలా మాట్లాడి ఉండకూడదు, గట్టిగా ఆపి ఉండాలి. రెండవది, అదే సమయంలో దాని ఆధారంగా మళ్ళీ ఇతర చోట్ల బూతులు తిట్టే చర్చలు జరపడం కూడా మంచిది కాదు. ఈ ఆఫీస్ మీద దాడులు ఇట్లాంటివి అసలే మంచిది కాదు. అందుకని నేను ఈరోజు మా పత్రికలోనే వ్యాసం రాశాను. నిజానికి వాళ్ళు కూడా రాయమని నాకు సూచన వచ్చినప్పటికీ కూడా ఒకవైపునే రాయడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను రాయలేదు. వేరే ఒక దీంట్లో కూడా పోర్టల్లో, వెబ్ పోర్టల్లో కూడా రాశాను, ప్రజాశక్తిలో కూడా రాశాను. అన్ని అన్ని కోణాలు కూడా దాంట్లో ఉన్నాయి. అది నా ఫేస్బుక్లో కూడా ఉంది, చదవచ్చు.